హలో అండి, welcome to our channel Siri's easy cooking. Mutton curry టేస్టీగా న్యాచురల్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలండి. హాఫ్ కేజీ మటన్కి త్రీ ఆనియన్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ మటన్ యాడ్ చేస్తున్నాను. మటన్ బాగా ఫ్రై అవనివ్వాలి. మటన్ బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత కాసేపు మూత పెట్టేయండి. మటన్ బాగా వేగిపోతుంది. ఇందులోంచి వాటర్ కూడా వచ్చి బాగా ఇంకిపోతాయి. ఇప్పుడు అందులోనికి పసుపు, కారం కారం మూడు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ నూనెలో బాగా వేగే వరకు వేగించుకోవాలండి. వేపిన తర్వాత ఇందులోకి two fifty M L water add చేశాను. ఇక్కడ మటన్ లేతగా ఉంది కాబట్టి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ సరిపోయిందండి. కొంచెం మీకు మటన్ ముదురుగా అనిపిస్తే ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా ఉందండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక టీ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టేయండి. టూ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా ఆయిల్ తేలి కర్రీ రెడీ అయిపోతుందండి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. గరం మసాలా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి. సింపుల్గా mutton curry రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please do subscribe.